సీమంత సమయంలో ఆశీర్వదించు పద్ధతులు. గర్భం ధరించిన తల్లి బిడ్డను కనడానికి ఒకటి రెండు నెలలకు ముందు జరిపే శుభకార్యాన్ని సీమంతం అని అంటారు. సాధారణంగా సుఖ ప్రసవనం జరగడానికి ఆణిముత్యం లాంటి శిశువును ప్రసవించడానికి ఈ శుభకార్యం జరపబడుతుంది. సీమంతం అంటే తల పాపిట, ఆ పాపిట మధ్య పొందుపరిచిన బొట్టు. ఆ బొట్టు లక్ష్మీదేవి అంశ. భగవంతుని కృప కలిగి తల్లి పిల్ల క్షేమంగా ఉండాలని చేసే శుభకార్యం. ఇందు పేరెంటాలందరూ రెండు చేతులకు గాజులు తొడిగిన తరువాత గర్భవతి యొక్క భర్తయే స్వయంగా ఆమెకు పాపిట బొట్టు దిద్దుతాడు. శిశువు తల్లి తండ్రి ముగ్గురు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆశీర్వదించే విశిష్ట కార్యం ఇది. ఈ శుభకార్యానికి వెళ్లే స్త్రీమూర్తులు అందరూ మనస్సులో మంత్రాన్ని జపించుకొని భగవంతుడితో ఈ అమ్మాయికి సుఖప్రసవనం కలిగి చక్కని శిశువు కలిగేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జై శంకర, హరహర శంకర.